ఆ ఆహా ఏమి రుచి అనరామై.
బాగుందండి ఈ పాట, చాలా బాగుంది కదా. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీరు కూడా పాడతారు ఈ విధంగానే. Welcome to Manjula Sudarshan vlogs. ఈరోజు మనం వంకాయ కూర ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ఒక అర కేజీ వంకాయల్ని తీసుకొని ఒక గిన్నెలో వాటర్ పోసుకొని అందులో సాల్ట్ వేసుకొని ఈ వంకాయల్ని కట్ చేసుకుని అందులో వేసుకోవాలండి. అలాగే ఈ వంకాయలు ఇలా ఫ్రెష్గా ఉన్న వంకాయలు అయితే ముచ్చికలతో సహా వేసుకోండి. కొంచెం వాడిపోయినట్టయితే అవి తీసేయండి. ఈ ముచ్చికలు వేసుకుంటేనే కూరకి మరింత రుచి వస్తుందండి. ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డను కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఒక పాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. నేను అర కేజీ వంకాయలు తీసుకున్నాను. ఈ అర కేజీ వంకాయలకి ఈ మాత్రం నూనె సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు ఒకసారి కలుపుకోవాలి. వేసినాక స్టవ్ సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న వంకాయలు వీటన్నిటిని ఒకసారి కలపాలి. ఇప్పుడు దీంట్లో కడిగి పెట్టుకున్న కరివేపాకు ఇది వేసుకొని ఒకసారి కలుపుకోవాలి బాగా. తాలింపులో కనుక ఇది కరివేపాకు వేసుకున్నట్టయితే ఫ్రై అయినట్టు అవుతుందండి. అందుకని నేను తర్వాత ఈ వంకాయలు వేసిన తర్వాతనే వేసాను. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒకసారి మూత పెట్టుకోవాలి. పసుపు తర్వాత వేయాలండి, ఎందుకంటే పసుపు వేయటం వల్ల వంకాయలు త్వరగా ఉడకవండి. అందుకని నేను పసుపు తర్వాత వేస్తాను. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈలోపు వేరే ప్రాసెస్ ఉంటుంది, చూద్దాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దాంట్లో అల్లం అల్లం వేసుకోవాలండి.
కొంచెం అల్లం తీసుకోవాలి. కడిగి తొక్క తీసి కడిగి ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే మీ కారానికి తగినంతగా పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చి, అలాగే పచ్చి కొబ్బరి అండి. పచ్చి కొబ్బరి ముక్కలు సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇవి కూడా ఇందులో వేసుకోవాలి. మీ దగ్గర పచ్చి కొబ్బరి లేనట్టయితే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీని అంతటిని మిక్సీ పట్టాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. నేను కూరలకు సరిపోయేంత ఉప్పు వేసానండి, మళ్ళీ ఉప్పు వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ వంకాయల్ని మూత తీసి చూద్దాం. వీటిని ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని చూద్దాం వంకాయ ఉడికి ఉడికిపోయిందో లేదో. వావ్, వంకాయ ఉడికిపోయిందండి. ఒకసారి ఈ విధంగా కలుపుకొని దీంట్లో తగినంత పసుపు వేయాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ ఇందులో వేసుకుందాం. అల్లం పచ్చిమిర్చి కొబ్బరి వేసుకున్నాం కదా, ఇవన్నీ ఇందులో వేసుకొని కలుపుకుందాం. అన్నీ వేసాం కదా, ఇప్పుడు కలుపుకుందాం వీటన్నిటిని. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. అయిపోయిందండి వంకాయ కూర. అంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకునే వంకాయ కూర రెడీ అండి. కొత్తిమీర ఉంటే పైన కొత్తిమీర వేసుకోవచ్చు, నా దగ్గర లేదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం అండి.
అంతే అండి, ఎంతో సింపుల్గా తయారు చేసుకునే వంకాయ కూర రెడీ అండి. Thank you for watching.